గోవిందమాంబజీ. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. కొన్ని సందర్భాల్లో మిథున రాశి జాతకులు ఎంతో కాలంగా వివాహ జీవితం అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఏవో కొన్ని అనుకోనటువంటి ఆటుపోట్ల వల్ల మనసు మొత్తం కూడా బాధాతప్తమైనటువంటి హృదయంతో ఉంటారు. పనులవ్వట్లేదు, అనుకున్నవి జరగట్లేదు, అయినటువంటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు అన్నటువంటి బాధ ఏదైతే ఉందో ఇది తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు అయినటువంటి బృహస్పతి మీ యొక్క జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఒక్క గురుబలం ఉంటే చాలు, ఎనిమిది గ్రహాలు అడ్డుగా ఉన్న అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతాయని జ్యోతిష్య గ్రంథాలు చెప్తూ ఉంటాయి. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కూడా ఇదే జరగబోతుంది. గురుబలం వచ్చింది, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో యోగదాయకమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. శుభకార్య సంబంధమైనటువంటి విషయాల్లో పాల్గొంటారు. మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని నిర్వహించదలుస్తారు. కుటుంబంలోని వ్యక్తులకి, వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలంగా మనం చెప్పచ్చు. మిథున రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి. క్రయ విక్రయాల వల్ల, స్థిర చరాస్తుల్ని అమ్మడం కొనడం వల్ల విశేషవంతమైనటువంటి లాభాన్ని కూడా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి సంతతి గొప్పగా వృద్ధిలోకి వస్తారు. ఎప్పుడో మీరు కొన్నటువంటి స్థిర చరాస్తులకి విలువ పెరగటం, వాటి ద్వారా విశేషవంతమైన ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం మీకు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. సమాజంలో ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నా మనకు అనుకున్నటువంటి అవకాశాలు రావట్లేదని కానీ, కొన్ని సందర్భాల్లో మీరు ప్రఖ్యాతల కోసం, పేరు ప్రఖ్యాతల కోసం, కీర్తి ప్రతిష్టల కోసం ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావట్లేదన్నటువంటి ఆలోచన, ఆందోళన ఏదైతే ఉందో ఇవి అనుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. దైనందిన జీవితంలో మిథున రాశి జాతకులు మాత్రం ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. రక్తపోటు, రక్తానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, హృదయం, వీటికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్టయితే తప్పనిసరిగా వైద్య చికిత్స చేయించుకోవలసిందే. నిద్రాహారాలు మానుకోవటం, బిజీగా ఉన్నామని చెప్పి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని మీకు మీరుగా సంక్లిష్టం చేసుకునేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగం, ఇప్పుడు చేస్తున్న వృత్తి వ్యాపారం కాక అదనపు ఆదాయ మార్గాల కోసం మీ సహజమైన సరళమైనటువంటి జీవన సరళిని సంక్లిష్టం చేసుకునేటువంటి పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తులు మీ మానసికమైనటువంటి ప్రశాంతతని, మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి అంశాలని చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మీ ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా కొన్ని అపోహల్ని, అపార్థాల్ని సృష్టించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. వాళ్లకు సంబంధించినటువంటి అభివృద్ధి కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి కూడా మీరు సహాయం చేయవలసినటువంటి పరిస్థితి ఒకానొక సందర్భంలో ఎంతో కాలంగా జీవిత భాగస్వామికి మనం తోడ్పాటును అందించలేకపోతున్నాం, ఏ ఒక్క విషయంలో కూడా సహాయ సహకారాలు చేయలేకపోతున్నాం అన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మీకు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని సలహాలు అడగటం, సహాయం చేయమని అర్థించటం ఒక ముఖ్యమైనటువంటి విషయంలో జీవిత భాగస్వామికి కూడా తోడ్పాటును అందించటం వల్ల మీ మనసు ఆనందంతో పులకించిపోతుంది. వివాహ జీవితంలో మంచి బంధం ఏర్పడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయో, మనం పచ్చగా కనిపిస్తూ ఉంటామో, మన చుట్టూ ఉన్నటువంటి బంధుమిత్ర వర్గం కొన్ని విషయాల్లో అపార్థాలని, అపోహల్ని సృష్టించే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడుతున్న సందర్భంలో కొంతమంది వ్యక్తుల యొక్క మోసపూరితమైనటువంటి చర్యల వల్ల ఆర్థికంగా ధనాన్ని ఎక్కడో పెట్టుబడి పెట్టి దాని నుంచి నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్ని, బంధుమిత్ర వర్గాన్ని నమ్మి మీరు కొత్త వ్యాపారంలోకి, మీకు అనుభవం లేని, పరిచయం లేనటువంటి వృత్తి వ్యాపారంలోకి వెళ్ళకపోవటమే మంచిది. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం. గట్టిగా ప్రయత్నం చేస్తే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు మాత్రమే యోగదాయకమైనటువంటి కాలం. దేవగురువు అయినటువంటి బృహస్పతి బలంగా ఉన్నటువంటి సందర్భంలోనే గట్టిగా ప్రయత్నాలను చేసి మీరు అనుకున్నటువంటి జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలకు సంబంధించినటువంటి పదవి మిమ్మల్ని వరిస్తుంది. అన్ని రంగాల వారికి యోగదాయకమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగ శుభవార్తల్ని మనం చూడబోతున్నాం. ఏ రంగం వారికి చూసినా యోగదాయకమైనటువంటి ఫలితాలే మిథున రాశి జాతకులకి కనపడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. మిథున రాశి జాతకుల జీవన గమనంలో నిద్రాహారాలు సరిగ్గా లేనటువంటి సందర్భంలో మీ సహజ సిద్ధమైనటువంటి జీవన శైలిని మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు సంక్లిష్టంగా మార్చడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది ఏర్పడబోతుంది.
విశేషవంతమైనటువంటి విష్ణుమూర్తి స్వరూపమైన మహాధన్వంతరి దేవతా స్వరూపాన్ని ఆరాధన చేయండి. ఆ ధన్వంతరి స్వరూపాన్ని ఆరాధన చేసిన, ధన్వంతరి భగవానుడి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకున్న ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని తప్పకుండా పొందుతారు. కొన్ని సందర్భాల్లో పొరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల లేని సమస్యలు మనకి లభించే అవకాశం, ప్రత్యేకించి మీరు ఏ పొరపాటు చేయకపోయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఇతరులకు సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గణానాంత్వా గణపతి, గణములన్నింటికీ మూలమై ఉన్నటువంటి వాడు విఘ్న వినాయకుడు గణపతి. ఇదే మాసంలో వినాయక చవితి పర్వదినం కూడా రాబోతుంది. భాద్రపద మాస శుక్లపక్ష చవితి నాడు చక్కగా గణనాయకుణ్ణి వినాయకుణ్ణి కొలువు తీర్చుకొని ఇంటి ప్రాంగణంలో అవ్వచ్చు, దేవాలయ ప్రాంగణంలో అవ్వచ్చు, విశేషంగా మహాగణపతిని పూజించడం వల్ల మీ దైనందిన జీవితంలో పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి యోగదాయకమైనటువంటి గురుబలం ఒక ముఖ్యమైనటువంటి విషయంలో విఘ్నాలు రాకుండా కాపాడటమే కాదు, జీవిత లక్ష్యాన్ని తప్పనిసరిగా మీరు చేరుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవింద బంపజీ. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవింద బంపజీ. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. మిశ్రమమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. ఎంతో కాలంగా కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉన్నటువంటి పరిస్థితి నుండి ఒక్కసారి స్తంభించిపోయిన పరిస్థితులు మాత్రం అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకో విచిత్రంగా తెలియదు, కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నటువంటి మీకు అన్యాయంగా ధనం ఖర్చు అయిపోవటమో, ఎవరి చేతిలోనూ మోసపోవటము, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో లోటు ఏర్పడుతుంది. వెనువెంటనే చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ధనాన్ని మళ్ళీ సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో గౌరవాన్ని, మీకున్నటువంటి మాటని నిలుపుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మానసిక సంఘర్షణని కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు. కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా బాగుంటాయి. కానీ ఎప్పుడూ మీ వెన్నంటే తోడుండే జీవిత భాగస్వామి మాత్రం మీరు చేస్తున్నటువంటి పనులకి ఆటంకం కలిగించటం, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తులు, అవి స్థిరచరాస్తులు అవ్వచ్చు, బంగారాభరణాలు అవ్వచ్చు, ఇతరత్రా స్థితిగతుల్లో వాళ్ళు ఏదో రకమైనటువంటి సహాయం చేస్తే మీకున్నటువంటి సమస్య తీరిపోతుంది. కానీ చిట్ట చివరి నిమిషంలో మాత్రం జీవిత భాగస్వామి మీకు సహాయం చేయటం ససేమిరా అంటారు. ఇది మానసికంగా దుఃఖానికి కారణమయ్యేటువంటి అంశం. ఎంతో కాలంగా మీ మాటకు ఎదురు చెప్పనటువంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో జీవిత భాగస్వామి ఇలా చేయటం మీరు కోలుకోలేనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమైపోతుంది. అయినప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ వెంటే ఉంటారు. స్నేహితుల రూపంలో, ఇతర కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం నుంచి తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక గండాన్ని తప్పించుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మనిషి విచక్షణ కోల్పోతాడు. ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా ధ్యాస ఉండదు. సింహరాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఉదర భాగం అంటే కడుపు భాగానికి సంబంధించిన ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సాంకేతిక పరమైనటువంటి అంశాలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాల్ని పరిశీలించి పరీక్షించుకుని మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అయితే మనసు నిండా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు అధికమైపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబానికి సంబంధించిన వాళ్ళైనా, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, సహచరులైనా వాళ్ళు చేసే పొరపాట్లని మీరు బహిరంగంగా మాట్లాడటం వల్ల మీకు అనుకూల శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళ ముఖం మీదే చెప్పేయటం, బహిరంగంగా మాట్లాడటం వల్ల వీరందరూ కూడా అనుకూల శత్రువులుగా మారి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని, మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టం చేసేటందుకు వీళ్ళు కంకణం కట్టుకుంటారు. కాబట్టి మాటే మంత్రంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని విమర్శించాల్సి వచ్చిన, వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసినా బహిరంగంగా మాట్లాడకపోవటమే మంచిది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితోనైనా వ్యాపార భాగస్వాములతోనైనా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని వదిలిపెట్టడం వల్ల కార్యాన్ని మనం సాధించగలుగుతాం. కోపగ్రస్తమైనటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మనం కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో ఉండి కూడా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసినప్పటికీ కూడా దైవ బలం మీ వెన్నంటే ఉంది. భగవంతుడు కాలం మీకు తప్పనిసరిగా సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా భావన చేయొచ్చు.
ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పదవీ ప్రాప్తి కోసం కొంతకాలం వేచి చూడాలి. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏకాగ్రత కోల్పోవటం వల్ల మంచి ఉత్తీర్ణతను సాధించలేకపోతుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో సామాజిక పరిస్థితులు బాగున్నాయి. సమాజంలో ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయాన్ని ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో అవకాశంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతిని మీరు చేరుకోగలుగుతారు. ఇదే సందర్భంలో ధనం లేకపోవటం, కొన్ని కృత్రిమమైనటువంటి సమస్యలు మీ చుట్టూ ఉండటం, నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకోలేకపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్లే మీరు ఇబ్బంది పడతారు. మానసికంగా అశాంతికి గురవుతారు. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాలు ఇవి మీకు ఇబ్బంది కలిగించేటువంటివి అయినప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకుంటే సింహరాశి జాతకులు అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు.